రాష్టంలో రైతాంగ సమస్యల గురించి చర్చించుటకు శ్రీ తోట త్రిమూర్తులు శ్రీ పి రామసుబ్బారెడ్డి మరియు శ్రీ వై శివరామరెడ్డి గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మాను తిరస్కరించడం అనేది ప్రకటన ప్రస్తుతం నలభై నలభై ఎనిమిదవ సమావేశానికి ప్యానల్ వైస్ చైర్మన్లుగా ఈ క్రింది సభ్యులను నేను నామనిర్దేశం చేశాను తెలియజేస్తున్నాను బి రవిచంద్ర బేద రవిచంద్ర బి తిరుమల నాయుడు శ్రీ కాంట్రాక్ట్ విశాఖ బాష రమేష్ యాదవ్ ప్లీజ్ కూర్చోండి మీ వాయిదా తీర్మానం తిరస్కరించడం అయినది కూర్చోండి ప్లీజ్ కూర్చోండి నెంబర్ వన్ ఫోర్ డబుల్ వన్ ఫోర్ సచికుమార్ యాదవ్ గారు ప్లీజ్ ప్లీజ్ ధన్యవాదాలు అధ్యక్ష దయచేసి రేపు బీఆర్సీ మీటింగ్ లో మాట్లాడదాం రైతు సమస్య మీద ఏమన్నా షార్ట్ డిస్కషన్ ఏమన్నా ఉంటుందేమో గవర్నమెంట్ అడుగుదాం సార్ అశ్విన్ అడిగారు మినిస్టర్ చెప్తున్నారు వినండి వినండి కన్సర్ మినిస్టర్ గారు చెప్తున్నారు వినండి కన్సర్ మినిస్టర్ గారు చెప్తున్నారు వినండి మీరు అడిగేదాన్ని కదా కన్సల్ట్ మినిస్టర్ గారు చెప్తున్నారు వినండి అధ్యక్ష వినాలి వినండి అరే వినండి అధ్యక్ష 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 ఇప్పుడు ఇప్పుడు అధ్యక్ష వచ్చిన అయ్యాక అధ్యక్ష వచ్చిన అయ్యాక బిఏసీ మీటింగ్ ఉంది అధ్యక్ష బిఏసీ మీటింగ్ లో మీరు సమయం కేటాయించండి యూరియా మీద వ్యవసాయ ఉత్పత్తుల మీద ఎన్ని గంటల సేపు మీరు సమయం ఇస్తే అన్ని గంటల సేపు మాట్లాడి స్పష్టంగా వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని ఇక్కడ సభ్యులకే కాదు రాష్ట్ర ప్రజలకు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది మేము రెడీ రెడీ రెడీగా ఉన్నాము మీరు సమయం కేటాయించండి మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం యూరియా మీద వ్యవసాయ ఉత్పత్తుల మీద స్పష్టంగా సమాధానం చెప్పడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష రేపు బీఎస్సీ మీటింగ్ లో దీని మీద చర్చించి నిర్ణయం అంటున్నారు మంత్రి గారు ప్లీజ్ సచకుమార్ యాదవ్ గారు అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ సభ్యులు అడిగిన ఏ ప్రశ్నకి సమాధానం రాష్ట్రంలో పదకొండు వందల నలభై మూడు పిహెచ్లు ఉన్నాయి మరియు ఎనభై ఎనిమిది నూతన పిహెచ్లను మంజూరు చేయడం అయింది రెండో బి ప్రశ్నకి సమాధానం లేదండి సి ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు డి ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ నైన్ ఎయిట్ ఫోర్ ఎంఎస్ఎంఈ సప్లిమెంటరీ ఉంది సప్లిమెంటరీ అధ్యక్ష అధ్యక్ష మొదటి రోజు మొదటి రోజు కౌన్సిల్ మెంబర్స్ లో చైర్మన్ చైర్ దగ్గరికి ఉండడం సిగ్గు సిగ్గు అధ్యక్ష గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆధునిక వైద్య సదుపాయాల కోసం ప్రాధాన్యత ఇచ్చి అనేక కొత్త పిహెచ్లు తీసుకొని వచ్చారు రాష్ట్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పదమూడు వందల నలభై ఐదు ఉండగా అందులో ప్రస్తుతం పనిచేస్తున్నవి పదకొండు వందల నలభై ఐదు ఉన్నాయి అధ్యక్ష అవి కూడా చంద్రబాబు నాయుడు గారి పాలనలో బలాపాతం చేశాయి రెండు కొత్త పిహెచ్లు ప్రతిపాదించబడ్డాయి వీటిలో ముప్పై ఎనిమిది ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు జగన్ హయాములో నిర్మాణ దశలో ఆగిపోయాయి దీంతో వేలాది గ్రామాల ప్రజలకు వైద్య సదుపాయాలు అయ్యాయి అధ్యక్ష ప్రస్తుతం యాభై మూడు పిహెచ్సీలు మాత్రమే సొంత భవనాలు మరికొన్నిటికి గ్రామ సచివాలయాలు అద్ది భవనాల్లో ఉండడం జరుగుతుంది అధ్యక్ష ఇది చాలా ఇది చాలా సిగ్గుచేట అధ్యక్ష నాబార్డ్ మరియు రాష్ట్ర ఆరోగ్య మౌలిక సదుపాయాల మిషన్ ద్వారా నిధులు కేటాయించిన పనులు ముందుకు పోకపోవడం జగన్ అసమర్థ పాలన బట్టబయలవుతుంది ఇది సిగ్గు సిగ్గు అధ్యక్ష జగన్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల ప్రజలు మా ప్రజల మౌలిక వైద్య సదుపాయాలు లేక ఇబ్బందులు పడ్డారు చిన్న చిన్న జబ్బులకే జిల్లా కేంద్రాలకు వెళ్ళాలి అధ్యక్ష ఇది నిజంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి డాక్టర్లు కొరత నర్సుల కొరత ఔషధాలు లేకపోవడం జరిగింది అధ్యక్ష ఆసుపత్రికి వెళ్ళి వెళ్ళడానికి కూడా చిన్న చిన్న గ్రామాల నుంచి ఇబ్బంది పడడం జరిగింది అధ్యక్ష కరోనా సమయంలో కూడా ప్రీ ఫ్రీహెచ్లు స్థాయిలు వైద్య సదుపాయాలు కొరతలో ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగింది అధ్యక్ష అది సిగ్గు సిగ్గు చేయడం వైద్యా సదుపాయాలు అందించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడిన తర్వాత ఆగిపోయిన సీల పనులు తక్షణమే ప్రారంభించి గడువులోగా పూర్తి చేశారు అధ్యక్ష వినాలి మీరు ఒక నిమిషం వినాలి దయచేసి వినాలి దయచేసి వినాలి ప్లీజ్ రేపు బిఎస్సీలో దాని మీద చర్చించడానికి అవకాశం ఉందని చెప్తున్నారు నిర్ణయం తీసుకున్నారు రేపొద్దున మంత్రి గారు చెప్తున్నారు కదా ఎందుకండి बीएससी माध्यम से